భార్యాభర్తల మధ్య చిన్న గొడవ జరిగింది అంటే చాలు, మన పెద్దవాళ్ళు వాళ్లకు తెలిసింది తెలియంది ఏవేవో ఊహించుకొని అప్పుడే ప్రేమ తగ్గిందా అంటూ వారికి తెలిసిన తెలియని ఉచిత సలహాలు ఇస్తూనే ఉంటారు. కానీ భార్యాభర్తల బంధం బలంగా ఉండాలి అంటే ఇద్దరి మధ్యన ప్రేమ ఎంత అవసరమో అంతకంటే కూడా ఒకరిపై ఒకరికి దయ అనేది చాలా ముఖ్యం. ప్రేమ అనే ఒక ఎమోషనల్ ఫీలింగ్ కంటే కూడా నిలకడగా నిలబడగలిగేది దయ. ఆ ప్రేమను కూడా నిలబడేలా చేసేది మనలోని దయ. ప్రేమ అంటే మనకు ఆరంభంలో ఉండే ఒక రకమైన ఉత్సాహం, ఆకర్షణ, ఒక మధురమైన అనుభూతి. కానీ దయ అంటే ఆ ప్రేమని కూడా కాపాడే శాంతి, సహనం, గౌరవం మిళితమైన ఒక రకమైన కరుణ. జీవితంలో ప్రతి భార్యాభర్తలకి ఒకరోజు వస్తుంది. అలాంటి రోజు ఇద్దరు అలసిపోయి ఉంటారు. ఇద్దరికీ మాట్లాడడానికి ఉత్సాహం ఉండదు. అప్పుడు ఇద్దరి భావాలు విరుద్ధంగా మారిపోతాయి. ఆ ఇద్దరి మధ్యన ప్రేమ అనేది తాత్కాలికంగా తగ్గిపోతుంది. అలాంటి ఒక బలహీనమైన రోజు కరుణ, దయ తెలిసిన వ్యక్తి మీపై కేకలు వేయడు, కోపంగా తన కోపాన్ని ప్రదర్శించడు, నిన్ను దెబ్బతీయడు, తన మాటలతో నిన్ను గాయపరచకుండా నిన్ను అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తాడు. నువ్వు తప్పు చేసిన ఆ తప్పును ఎత్తి చూపకుండా, అవమానించకుండా ఆ తప్పును గురించిన పాఠాన్ని సున్నితంగా నీకు పాఠంలా చెప్తాడు. అలాంటి దయగల వ్యక్తి నీ జీవితంలో ఉన్నప్పుడు నీ వాదనలన్నిటినీ గౌరవించి నీ అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్తాడు. అప్పుడు అక్కడ నీ అన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఎందుకంటే ఎదుటివారి దయ నీ మనసును శాంతపరుస్తుంది. అలా ఇద్దరి మధ్యన మళ్ళీ ప్రేమ పుట్టేలా చేస్తుంది. కాబట్టి నీ జీవితంలో నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని నీ మనసుని ఉరకలెత్తించే మనిషిని కాకుండా నీ మనసుని భద్రంగా ఉంచి నిన్ను నిన్నుగా ప్రేమించి నీ వ్యక్తిత్వాన్ని నిన్ను అభిమానించే ఒక దయగల వ్యక్తిని నీ భాగస్వామిగా ఎన్నుకో. నిన్ను అర్థం చేసుకొని నీ బలహీనతలపై సానుభూతి చూపే ఒక దయగల వ్యక్తిని నీ భాగస్వామిగా ఎన్నుకో. ఎందుకంటే నిన్ను నేను ప్రేమిస్తున్నాను అని ఎవరైనా చెప్పగలరు.
కానీ నిజంగా నిన్ను ప్రేమించే వాళ్ళు ఆ ప్రేమని తన దయతో, తన మాటలతో, తన ప్రవర్తనతో ఆ ప్రేమను చూయిస్తారు. కాబట్టి మనిషి హృదయంలో దయ అనేది లేకపోతే ఆ ప్రేమ ఎప్పటికీ నిలబడదు. దయగల హృదయంలో ప్రేమ అనేది ఎప్పటికీ చావదు.